So hi అండి, live అడుగుతున్నారు చాలామంది. సో ఎప్పటి నుంచో live చేద్దామని ఓన్లీ షార్ట్సే అప్లోడ్ చేస్తున్నాను, live అప్లోడ్ చేయట్లేదు అనమాట. సో ఇప్పుడు కుదిరిందనమాట. లైవ్లోకి రండి, ఆన్లైన్లోకి రండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అందరికీ చాలా చాలా సారీ అండి, నేను live చేద్దామంటే అసలు కుదరట్లేదండి. అందుకనే మీరు ఏమనుకోకండి ప్లీజ్. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ బటన్ లైక్ చేయండి. సో అదనమాట. హాయ్ హాయ్ అండి. సో live చేద్దామంటే అసలు నాకు అవుతుందండి, అందుకే Shorts అప్లోడ్ చేస్తున్నా. ఇందులో ఒకటి కరెంట్ ఒకటి పోతుందండి. సో ఈ వర్షానికి కరెంట్ ఉండట్లేదు మెయిన్. నిన్న మీరు చూడండి, నిన్న నేను పడుకొని లేచేసరికి 4 గంటప్పుడు పెద్ద వర్షం. ఇప్పుడైతే ఎండగా వస్తుంది, చూపిస్తాను చూడండి. ఎండ చూడండి ఎంత ఘోరంగా ఉందో, అది పరిస్థితి. ఇప్పుడు బాగానే ఎండ ఉంటుంది, మళ్ళీ 3 4 గంటప్పుడు చూడండి అస్సలు మామూలుగా వర్షం పడదు. చూడండి ఇది పరిస్థితి. సో ఇప్పుడు మీరు చెప్పండి నేను ఎట్లా live చేయను? అందుకనే ఎప్పటికప్పుడు Shorts అప్లోడ్ చేస్తున్నాను. సో షార్ట్స్కి అయితే మంచి రీచ్ వస్తుందన్నమాట. So thank you so much, ఇలానే సపోర్ట్ చేయండి. సో ఏంటండి సంగతులు, లైవ్కి రండి. అయితే కామెంట్స్లో షార్ట్లు పెట్టినప్పుడల్లా లైవ్కి రండి లైవ్కి రండి అని అడుగుతున్నారు. నాకు లైవ్కి రావాలనే ఉంటుందండి, మీతో మాట్లాడాలని ఉంటుంది, అన్నీ షేర్ చేసుకోవాలనిపిస్తుంది. సో ఎప్పటికప్పుడు షేర్, నాకైతే మంచి సపోర్టింగే ఇస్తారండి మన సబ్స్క్రైబర్లు. ఎవరు నన్ను బాధ పెట్టే మాటలు ఎవరు మాట్లాడరని అదనమాట. సో ఇప్పుడు వంట చేసుకుంటున్నాను. ఏంటో తెలుసు కదా, ఆలుగడ్డ కూర చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఆల్రెడీ రైస్ అయితే పెట్టేశాను, చూపిస్తాను రైస్ కూడా. ఇదిగోండి రైస్ అయితే పెట్టేసుకున్నాను. అదనమాట మ్యాటర్. ఇంకేంటండి సంగతులు? ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ బటన్ లైక్ చేయండి. నా వాయిస్ వినపడుతుందా? సో ఏంటండి సంగతులు? ఐపీఎల్ మ్యాచ్ చూస్తున్నారా అందరూ? అసలు మరీ ఇంత ఘోరంగా పంజాబ్ ఏంటండి, అసలు కోల్కతా అలా ఓడిపోయింది ఏంటండి, అసలు నాకు అర్థం కావట్లేదు. అవ్వా వాళ్ళు ఎంత కొట్టారు, Okay hi. కాదండి, వాళ్ళేంటండి అంత ఘోరంగా ఓడిపోయారు ఒక్కొక్కళ్ళు. అయ్యయ్యో, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ మీరు కూడా అట్లనే అనుకున్నారా? ఈ ఎండేంటండి, వాషింగ్ మిషన్ వేసాను, బట్టలు ఆరేయాలి. ఇగ చూడండి, పని అయితే అయిపోయింది. ఇది ఈ ఎండ ఇలానే కంటిన్యూ అవ్వాలి ప్లీజ్ దేవుడా. వర్షాలు ఆపయ్యా స్వామి. ఇది అసలు ఇది వర్షాకాలమా ఎండాకాలమా నాకు మీకు ఏమైనా అర్థమైతే చెప్పండి. మీకు బయట కూడా చూపిస్తా. యాక్చువల్లీ ఇక్కడ చూపిస్తా. ఈ చెట్టు మీద మాకు రోజు కోతులు ఉంటాయి. ఇవాళ ఉందా? అసలు ఎప్పుడు ఉంటుంది కోతులు. అమ్మ బాబాయ్, కోతులే అంటే నేను అయిపోతా ఇప్పుడు. సో ఇదనమాట మా బయట ఇలా ఉంటుంది చూడండి, చూపిస్తున్నాను. ఇదిగోండి చూసారా ఎండ చూడండి. నిన్న పెద్ద వర్షము, ఇప్పుడేమో ఎండగా వస్తుంది. అమ్మాయి ఆ పోనీలే, ఈ వర్షానికి ఎక్కడ ఇవి ఇదైపోతాయని నాకు భయం వేసింది. సో బయట వరండా ఇలా ఉంటుంది అనమాట, మాది బ్యాక్ సైడ్ అనమాట. మీకు కనిపిస్తుందా? వాయిస్ వినపడుతుందా అండి? నా వాయిస్ వినపడుతుందా మీకు? ఎవరు ఆన్లైన్లో ఉన్నారు లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. లైక్ చేస్తే నేను ఎక్కువసేపు మాట్లాడటానికి బాగుంటుంది. మీరు ఎవరు రెస్పాన్స్ లేకపోతే నేను లైవ్కి వచ్చి వేస్ట్ కదా. సో లైవ్కు రండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఐపీఎల్ మ్యాచ్ చూస్తున్నారా లేదా అనేది కూడా కింద కామెంట్ చేయండి. ఇక అదనమాట మ్యాటర్. ఇక లోపలికి వెళ్దాము, ఎక్కువసేపు బయట ఉంటే బాగోదు. సో బయట ఎండ చూడండి. ఈ చెట్టు ఒకప్పుడు మీరు నమ్మండి నమ్మకపోండి, ఒకప్పుడు ఈ చెట్టు ఎండిపోయి అవి చూడండి అట్లా ఆకులు రాలి పడిపోయి ఉంటాయన్నమాట. ఇప్పుడు చూడండి మంచిగా ఇగురు వచ్చి వర్షానికి ఇట్లా నిండుగా చెట్టు ఉంటే ఎంత బాగుంటుంది కదండి. నాకు ఇట్లుంటే చాలా ఇష్టం. అసలు ఒకప్పుడు ఇప్పుడున్న సిటీలో అయితే ఇట్లుంది, కానీ అసలు ఈ అపార్ట్మెంట్లో వీటిల్లో అసలు చెట్లు పెంచుతున్నారా అండి? అసలు చూడండి, ఇంత ప్రకృతి మనకి ఇచ్చిన దాన్ని మనం కాపాడుకోవాలి. కానీ ఇట్లా ఈ రేవంత్ రెడ్డి గారు అసలు నిజంగా నాకైతే చాలా బాధ అనిపించిందండి. అసలు అలా చేయడం తప్పు కదా. చెట్లు ఎందుకు పెంచుతాం? మనకు ఆక్సిజన్ ఇస్తాయి కాబట్టి. మనం ఒక ఇప్పుడు ఎండాకాలం ఉన్న చల్లటి గాలికి ఉంటుంది, అంతేనా? అవునా కదా? చెట్లు ఎందుకు పెంచుతారు మీరు చెప్పండి? చెట్టు కింద హాయిగా అట్లా కూర్చొని పడుకుంటే ఆ ప్రాణానికి ఎంత హాయిగా ఉంటుందండి. ఏంటో ఈ నిజంగా నేను చెప్తున్నానండి, ఈ పరిపాలన, ఈ రేవంత్ రెడ్డి పరిపాలన మాత్రం వరస్ట్గా ఉందండి. మీరు నమ్మండి నమ్మపోండి.
ఒక్క నిమిషం, ఒక 10 మినిట్స్ వెయిట్. ఆమె ఎండలో చూడండి ఎట్లా వస్తుందో. అవసరమా అండి ఈ టైంలో బయటికి వెళ్ళడం? ఇప్పుడు టైం 12 అవుతుంది. ఈ టైంలో ఎండలో ఎందుకండి ఇంట్లో పనులు చేసుకునేదానికి? మళ్ళీ ఇప్పుడేమో వడదెబ్బలు తగిలినాయి, అవి తగిలినాయి, ఇది తగిలినాయి అని చెప్తూ ఉంటారు. చూడండి ఇదే పరిస్థితి. ఈ ఎండ దెబ్బకి కనుక బయటికి వెళ్తే మాత్రం ఒక్కొక్కరికి మామూలుగా ఉండదండి. సో మ్యాక్సిమం ఎండలో వెళ్ళకుండా ఉండడానికి ట్రై చేయండి. ఒక్క నిమిషం అండి, నేనైతే బయట బట్టలు ఆరేసి, వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయండి, సో అవి ఆరేసి వస్తాను. సెల్లు పట్టుకొని ఇట్లా ఆరేయటం చాలా ఇబ్బందిగా అవుతుంది. సో నేను వాషింగ్ మిషన్లో బట్టలు ఆరేసుకొని నేను వస్తాను, తర్వాత కంటిన్యూ చేస్తాను, ఓకేనా? ఈ లోపల ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, అండ్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కామెంట్ చేయండి, అంతే. నేను చాలా విషయాలు మీతో మాట్లాడాలండి ఇవాళ. సో మీరందరూ సపోర్ట్ చేయండి. ఒక్క 2 మినిట్స్ 3 మినిట్స్ వెయిట్ చేయండి, నేను చెప్తాను. ఎందుకంటే వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయి, అవి ఆరేయకుండా నేను మీతో పెట్టాను అనుకోండి సోది, అవి అట్లనే ఉంటాయి. నేను మర్చిపోతా, మీరు మర్చిపోతారు, మీరు గుర్తు చేయరు. ఇక నేను మాటల్లో పడిపోయాను అనుకోండి, ఇక అంతే సంగతులు, ఓకేనా? సో అమ్మయ్య, ఓకే, వాయిస్ వినపడుతుందా? ఉన్నారా వెళ్ళిపోయారా? ఓకే, అమ్మో ఇలా నవ్వుంటారా బాబు. ఓకే.